బాండాలు ఏం బాండాలా?
ఏమో పంజాని రోడ్లో ముప్పై రూపాయలు కట్టుకొని రమ్మంటే
అవి అప్పుడే అయిపోయా పంజాన్లో కట్టుకొచ్చినవి, మళ్ళీ ఏందో ఇప్పుడు బాండాలంట.
చెప్పు మన పిల్లోడే నింగ ఎతకరామన్నా.
లే
వాడికి కావాల్సి దొరుకుతుంటే
ఇది పక్క ఏమన్నా అయితే
నీ మగం చూసినట్లే ఉందిలే. చెప్పు మన పిల్లోడే అని. లే ఊరికి అట్లనే ఈ ఏడో ఇట్లా వేస్తాంటే బాగా వేస్తూ నువ్వు
అయ్యా లే, ఏమిటికి అక్కడ పట్టానేది నువ్వు?
నడుము నస్తంటే వంగుదాం అనుకుంటే సమయం చిక్కల పట్టుకొని కాలు రెండు పెరికేసింది.
ఏ
ఎంతలా గుచ్చి నడుపున్నాకో తోట పడింది మమ్మ.
లే, దాని బాండారు కాదు, రెడ్డి వారి స్వామి వచ్చినప్పుడు
ఆడ కట్టుకుచ్చుకొని రమ్మంటే ముప్పైకే అవి కదా.
రే అవన్నీ అయిపోయా.
సరే సరేలే పో.
రెడ్డి వారు వచ్చినప్పుడు దండపరవనం చేయవలను.
అలాగే దేవా. ఆహా పొల్లంట్లయ్యా పొల్లంట్లో చిన్నాగిరెడ్డి
బాండాల్లో పొల్లుంటా అవి ఇవి కాదు వాయ్.
అవి కూడా కదా.
రెడ్డి వారు వచ్చినప్పుడు దండప్రమాణం చేయమని చెప్తున్నాను.
సరే పో సరే పో నన్నాలు పో రెడ్డి.
చిక్కిపోవా చల్లగా వర్ధలు ఉన్నాయనమ్మా.
ఈ అమ్మన్న కొడుకు చెప్పింది నీకు ఈ పక్కన ఊడికి పెట్టి చేస్తాంటే లైట్ల కింద చల్లగా ఉండాలి.
ఏమిరా ఏయ్, ఉడికి పెట్టిన వాన వరుసని ఎండగాయని మన యొక్క రాజ్యాంగమున నిన్ను నూరెండు చల్లగా వర్ధలు ఉంటున్నాను.
నడిపోయి చాలిగినా ఒకటిన్నర ఎకరా వేసిన నీ చెట్లు ఈ గింజలు వేసింటి ఎరక మొలకలు వచ్చింది అట్లా చల్లగా.
ఏమిరా గౌడు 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 కొట్లాడొద్దు. ఏయ్, ఏ విధముగైనా మా యొక్క పట్టణమున నిండు నూరేళ్ల చల్లగా వర్ధలు ఉంటున్నాను రామ.
అలాగే మహాత్మా.
అదిగాక నేను యొక్క దేవసమరసానికి చేరవచ్చు ఉన్నాను కావున నేను ఎవరు నా యొక్క పల్లి పట్టణములు గోత్రం ఏమిటో తెలిసి ఉన్నదేమిరా?
ఆహా మరి మరి ఉండు, ఆ అమ్మ లీడర్ వస్తుంది, టోల్ వేసుకొని ఏడో తను కూర్చొని ఉండు. ఎమ్మెల్యేనే మీ ఊరికి అమ్మ. పాపం సీరియల్ అయిపోయేంత వరకు లేదు కొంపకలో, ఇంకా ఇప్పుడు వచ్చింది.
ఈటి వరకు వచ్చేది
ఆడ కుదరలా సీటింగ్ ఆడ మారుస్తుందేమో.
ఎందరి మీద పడుతుందో ఏమో.
వాళ్ళందరూ ఆడా ఎచ్చగా ఉంటుంది పాపం. కూర్చో. తెలుపుదేవా
అలాగనే తిరుపతి ఆలకించ వినమురా. వినరా భారత
ఇట్లా లేనిపో నాకు ముప్పత్తం పెడతావు. చిన్నమ్మ డ్రామా ఆడమని చెప్పింది, జయశివరావు డ్రామా ఆడతావు నువ్వా?
అదిగా చెప్పిండేదా?
బాగుంది. చిన్నమ్మ డ్రామా చెప్పింది
నేను అదేనేమో అనుకున్నా. ఇవ్వు ఎందుకంత కోపం?
ఏ
ఓపిక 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 ఏమో రాత్రి రాని.
రోజు నా పానం తెచ్చాను ఇట్లా.
అలాగే నేను తెలుపును నారకించము రా మహామంత్రి. పరమటకార దేశమున్నది పాల్గొండగలదు. పురి పాల్గొండ పురి
చిన్నాగి రెడ్డి
చిన్నాగిరి అవును సగల సగల దేశములో నా రాజ్యమేలు తమ్ముడా.
ఇప్పుడు
పాలుగుండా పురి
రెడ్డి వారు
పరమణ దేశం పాలుగుండ పాలుగుండ పరిపాలన చేస్తున్నా.
పాల్గొండ
నా పేరు చిన్నాగిరెడ్డి అంటారా మహామంత్రి.
ఓ నువ్వు చిన్నాగిరెడ్డి అన్న కానీ యారెడ్డి కానీ చిన్న కొట్టుకో, ముక్కులు లేక పడుతుంది బట్టనీళ్ళు.
ఏమే ఏమే ఏ మాకు కొట్టుకుండేది చిన్నగా కొట్టుకునేది, మీలాంటి శాతకాని వాళ్ళు చిన్నగా కొట్టుకునేది.
ఓహో మీరు
ఏ మాకు బాగా సర్వీసే కొట్టుకునేది, రోజు కొట్టుకునేదే.
పర్ రోజు కొట్టుకుంటావా? అయ్యా రోజుకి ఎన్ని తూర్లు?
ఓరా ఏ రోజుకు ఐదారు తూర్లనే కొట్టుకుంటుంటాం.
అందుకే నా పొగులు గొర్రెలు లేకపోయేదే.
గొర్రెక్కేం పరి మా గొర్రెక్కే ఏ గొర్రెక్కే అవల్లెక్కే మేకలు గట్ల కాదు, మేమంతా ఇండ్ల కన్నా.
చెట్ల కింద ఎవరు చూడరు కదా. ఇంకెట్లా ఎట్లా చూపించు?
ఏ ఇట్లా ఇట్లా
యాన్ని ఏడు జరిగిందనుకో గంగులమ్మ కంటే ముందు అంటావు, నేను వస్తా ఉండక నేను వస్తా ఉండకని.
నీలాంటి చేతగా దద్దమ్మలల్లా మేము రోజు కొట్టుకునే రాజువారి దర్బారు
మీరు ఎట్లా రోజు ఇండ్లలో కూడా అంతేలే, పెండ్లాములు కూలి కంపించేది, ఇండ్లలో కొట్టుకునేది.
ఇండ్లలోనే కూలికెళ్ళరా, కూలి పంపించేదే.
అడ్డం కదేం వల్ల
ఏయ్ పెళ్ళాలు ఉన్నాయి, అమ్మగారు వాళ్ళ ఆయన గారు ఉన్నాయి, ఏడున్నాయి, ఎవరైనా ఉన్నాయి.
ఎదురు బెదురు కూర్చునేది.
రెడ్డి వారు ఇట్లా
నువ్వు ఎట్లా చేరిపోతావు ఇప్పుడు ధైర్యాల?
హైరాలా. ఏయ్ అదిగాక
ఓ చిన్నాగిరెడ్డి కుక్క, చిన్నాగిరెడ్డి కుక్క.
చిన్నాగిరెడ్డి కుక్క కదా, చిన్నాగిరెడ్డి వారి కుక్క అనల్లా.
నేను అది చెప్పింది, చిన్నాగిరెడ్డి కుక్క,
చిన్నాగిరెడ్డి కుక్క ఏం నేను కుక్క అప్పటికే నువ్వు చెప్పేదే వస్తానా?
చిన్నాగిరెడ్డి నల్ల కుక్క. దింగు దింగు.
ఏయ్ అలాగే తెలుపు నాయకించమురా.
ఇంకా ఏమన్నదేవా?
ఎక్కడ నీకే ఏనుగులున్నాయి పాలుగుండాలోనా, ఉండడానికి పాలుగులున్నాయి.
రా పాడు
పాడతాంగు ఉండరా, పాడతాంగు ఉండు.
పాడు.
ఏం కాలు పట్టుకొని పెరుగుతాను, చేతులు పట్టుకునేది.
ఏం బాగా తినేసి శనివారం కూడా చూడుకున్న తొనకలు కేజీ. పాడు పాడు.
పాడతా ఉండరా, పాడతా ఉండు. ఇసిరి అక్కడ వేసేసినావు రెడ్డి వారిని.
ఎట్లుండాలి రెడ్డి అంటే సస్తాను ఊ ఊగే.
ఆ బాగానే ఉండాలప్పా.
పాడు
పాడతా ఉండరా, ఉండు పాడతా.
పాడు పాడు.
అయ్యో
యానా కొడుకు రేగపోస్తాను ఇదే
ఏ ఎవరు ఎగపోస్తాను లేదా? నేనాడు కాదులే.
నువ్వు కదా.
సరే,
ఓయమ్మా, ఏం చంపేసేట్టుగా ఉండవు కదరా పర్రి. ఏయ్ యాటికొచ్చినావు?
వీటికే గంగలమ్మల ఇంటికి అటికే
గంగలమ్మల ఇంటికాటి కాదురా, డ్రామాలో యాటికొచ్చినావు?
మర్చిపోయినావా?
బొమ్మల బొమ్మల
మమ్మల్ని కొంటలేక వచ్చినాం,
బొమ్మల కొంట్లే కాదురా, డ్రామాలో యాటికొచ్చినాము అని అడుగుతాను నేను.
మర్చిపోయినావా?
నేను ఏడ మర్చిపోయినా, నీకు గుర్తుందో లేదో అడుగుదాము.
వేలటానికి నీ మగ మంది మర్చిపోయి తెచ్చే
కరెక్ట్, బాగా గుర్తుంది నీకు. అప్పటికి రెడ్డి వారే మర్చిపోతారా?
మేము మర్చిపోయినామా? నీ మాటలు పోతే
ఏ పాలుగుండాలోనా మల్లా
లోనా అవును దేవా
మరి కూర్చొని కుర్చీలు ఉన్నాయి రెడ్డి వారికైనా,
వారికైనా
మరి పండడానికి ఆ పాడుపులున్నాయి పాల్గొండాలో. అవునురా మహామంత్రి,
రెడ్డివారు
మరి ఎక్కడానికి ఏనుగులు?
ఎవరు లేరు పదలు.
అయ్యా
రైట్ రైట్ ఉన్నారా?
మళ్ళా ఏమో పని పెడదామని చూస్తాండవురా నువ్వు.
లే
ఏయ్ ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, ఏనడానికి రాజ్యము, ధనము ధాన్యము రొక్కము రోచన వచ్చిన వైడూరు ఆవరణ మోసం నీల గోవెదకము అన్నీ ఉన్నాయి ఇక రెడ్డి వారికి.
ఎక్కడానికి ఏనుగులు, సవాలు వేసి గుర్రములు, రాజ్యము. బా బాగా సంపాదించినావు రెడ్డి.
అవునురా,
వేలటానికి రాజ్యము, ఎక్కడి బంగారు తగుట్లు, ధనము ధాన్యము, వజ్ర వైడూర్య నేలకు గోమేదకు ఆవరణ భూషణములు ఇన్ని సంపాదించినావు.
అవును అవునురా.
అబ్బా ఇన్ని సంపాదించుకొని మేము టమాటా చెట్ల పుర్లు గట్టికి పోయేదా
మా అమ్మకి ఏం కారణం టమాటా చెట్టు పురిగట్టు మీదానికే ఏమన్నా
ఏమో వాళ్ళే చెప్పుకుంటాను. ఇందే మధ్యాహ్నం వరకు అయితే రెండు వందల యాభై, సాయంత్రం వరకు అయితే నాలుగు వందలు ఆటో బాడికి వాళ్ళదే.
ఆటో బాడికి వాళ్ళేంటికి ఇస్తారా?
అది కూడా మీకే ఇచ్చినారా?
ఆటో బాడికి అంతా మా అమ్మ పురి కట్టించేదానికి కాదురా, మా అమ్మ కట్టించేదానికి పోతా ఉంటుంది.
మేమ్మ లేకుంటే ఒక బ్యాగ్ తెచ్చకూడదు, అదరా బదర సంచి పట్లకి మొదలు చుట్టుకుని నైట్ ఇల్లు జాకెట్ పరిగెత్తంది ఆటానికి.
ఎలా
నేను వస్తా ఉన్నా నేను వస్తా ఉన్నానే.
అద్దు చూసా?
ఇంకేమే
ఏయ్ మాకు టమాటా సేద్యం ఎంత తెలిసిన?
ఎంతుంది?
ఎనిమిది ఎకరాలు వేసినాం టమాటా సేద్యం.
బా ఎనిమిది ఎకరాలు.
పురి కట్టించేదానికి పిలుచుకొని పోతా ఉంటుంది మా అమ్మ.
అయ్యా పర్వాలేదు రెడ్డి మీరు.
రెడ్డి వారమురా మేము. మీలాంటి తక్కువ నా కొడుకులు ఎప్పుడు తక్కువ బుద్ధులు ఉంటాయి.
ఊన్లే మీ అమ్మ ఏడుండేది అయితే
ఏ నీ బతుకు మా అమ్మ ఏడు ఉంటుంది తెలిసిన?
ఏడుందిపా?
ఏడంత సార్ అద్దాల వాడిలో ఉంటుంది మా అమ్మ.
పైన పెట్టింటావులే.
అవునురా. ఏమే
మొన్న ఏడు వేలు పింఛని వచ్చింది కదా,
మాకేంటికోసారి అట్లాంటివన్నీ?
మూడు రోజులు ఎక్కించింటావు పైకి.
ఏ మాకు రావు అట్లాంటివన్నీ.
సస్తా అంటే వీళ్ళ లీస్ట్లో పేరు లేదని వాలంటీర్ ఫోన్ చేస్తా సచివాలయం కాడికి తిరుగుతావు, భీములేక దుద్దామంటావు, వ్యాధి లేనికి దుద్దామంటావు. నీ సావు నీకు తెలుసు.
దాన్ని చూసా?
ఇంకేమే
అది మాయమ్మ కాదురా, ఓకేరా. వాళ్ళ అమ్మకి పెన్షన్ రాకుండా ఉంటే మా అమ్మ ఏలు పడితే వాళ్ళ అమ్మకి పెన్షన్ వస్తుంది.
ఈలమ్మకా?
వాళ్ళ అమ్మ కోసం తిరుగుతాను నేను.
ఈలమ్మ ఈలమ్మ చచ్చిపోయి ఎనిమిది నెలలు అయ్యా.
ఎవరు ఈ మనిషి అసలు దైవం కాదు. అప్పుడే వెళ్ళిపోయిందా?
ఏమో నిన్న పొలారం తీసుకోమంటే మదనపల్లి
ఆ పెద్దమ్మకరా కాదా?
మీ అమ్మ కాదా? అయ్యో మీ అమ్మే నేను ఇంట్లోనే ఏడుస్తుంది. నేను కట్టించుకుంటా మళ్ళా
ఓడిపోతాయి, పొగులు మాలు దాల్తా అంది ఊడిపోతాయి.
మళ్ళా దొక్కుతాం అల్లా తిన్నాడు జగ్గున జగ్గున నకనే.
ఏయ్ అవును మహామంత్రి, అదిగాక ఇక్కడ నుండి తెలిపి నాలుకించమురా.
మహాత్మా చల్లి ఇంకనే ఏమన్నా దేవా?
మేము పొద్దు పుట్టిన వేగలేసిన మా యొక్క పాల్గొన్న పరిపెట్టడం ఏ దేవుని జ్ఞానించేవనమురా.
పొద్దుపుట్టి వేగలేసిన ఏ దేవుని కొలుస్తున్నావు దేవా?
అలాగే తెలుపు నాలుకించము.
అలాగనేప్ప.
ఏయ్ పొద్దు పుట్టిన వేగిలేసిన పాల్గొండలోన మరి గోవింద నారాయణ అంటూ
ఇప్పుడు
మరి నారాయణ నారాయణ అంటూ మేమే కొలిసేది.
అవునా దేవా?
అవును మహామంత్రి, పొద్దు పుట్టిన వేగలేసిన మా యొక్క పాల్గొండ పరిపెట్టను మన గోవింద నారాయణ అంటూ హరిని కూర్చేట హరికాపులమురా.
పొద్దుపుట్టి వేగలేసిన ఆహా చాలా సంతోషమైన దేవా.
అదిగాక ఇక్కడ తెలిపి నాలుకించమరా.
కాక ఇంకా.